విఖ్యాత మహిమాన్విత జ్యోతిర్లింగ క్షేత్రం ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వర దేవాలయంలో ఒక అద్భుత దేవాలయంలో మనం ఉన్నాము. ప్రతి భారతీయుడి ఒళ్ళు పులకరించే అత్యద్భుతమైనటువంటి భరతమాత విగ్రహం ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు నిర్వహించినటువంటి దేవాలయానికి అత్యంత సమీపంలో సువిశాలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిర్మించిన భరతమాత దేవాలయంలో భరతమాత సన్నిధిలో మనం ఉన్నాం. మనం స్వాతంత్ర దినోత్సవం పదిహేను ఆగస్టు నాడు కానీ ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవం నాడు మాత్రమే భరతమాతను సంస్మరించుకునే మనకు ఇక్కడికి వచ్చే యాత్రికులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు భరతమాతనే మన అమ్మవారుగా, శక్తి స్వరూపిణిగా భారతీయులు కొలిచే విధంగా, భారతీయులకు జాతీయ భావం, భారతీయులకు దేశభక్తి భావం వచ్చే విధంగా ఇక్కడ కొలువైనటువంటి అమ్మవారి యొక్క భరతమాత విగ్రహం, అమ్మవారి చేతిలో కాషాయ జెండా, అమ్మవారిని ఒక కాళీమాతగా, అమ్మవారిని ఒక శక్తి స్వరూపిణిగా, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణిగా కొలువైన ఆ భరతమాత విగ్రహాన్ని చూస్తే ఒళ్ళు పులకరించే, ఒళ్ళు జలధరించే విధమైనటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడి సన్నిధిలో ఉండడం మనంతా అదృష్టం. ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ వారు అద్భుతమైన భక్త నివాసనే విశాలమైనటువంటి గదులతో ఒక సముదాయాన్ని ఏర్పాటు చేసి, అంతేకాదు ఒక భరతమాత మందిరాన్ని నిర్మించారంటే భారతదేశంలో ఒక అపురూపమైన అద్భుతమైనటువంటి ఆలయం ఇక్కడ మనమంతా చెప్పవచ్చు. మేమంతా ఇవాళ ఇక్కడ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం కోసం మేమంతా ఇక్కడికి భాగ్యంగా చేశాము. ఒక్కసారి భరతమాత ముందర వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుధరాంబర మాతరం వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అయోధ్య
వందే మాతర గీతం ఒళ్ళు ఉద్వేగభరితమైనటువంటి ఒక భావోద్వేగాన్ని కల్పించే అద్భుతమైన జాతీయ గీతం. ఈ జాతీయ గీతాలకు సంబంధించిన అన్ని చరణాలు పాడే విధంగా భరతమాతకు ఇరువైపులా కూడా బోర్డును ఏర్పాటు చేశారు. చాలా ప్రశాంతమైనటువంటి చాలా చక్కని ఆ నిర్మాణ రీతిలో ఈ ఆలయాన్ని నిర్మించారు.
నవదుర్గలు,
భారతీయులందరూ కూడా ఆ నవదుర్గలు చుట్టూ ఉన్నారు.
మాత శైలపుత్రి, మాతా బ్రహ్మచారిణి, అదేవిధంగా పాలరాతితో ఏర్పాటు చేసినటువంటి నవరాత్రులలో మనము శరన్నవరాత్రుల్లో ఆరాధించినటువంటి నవదుర్గలు.
చేస్తూ కాళీమాతనే భరతమాతగా ఇక్కడ చూపించారు. కాషాయ ధ్వజాన్ని చేత ధరించినటువంటి సింహవాహిని అమ్మవారిని. ఇది నిజంగా భరతమాతను ఒక మనసులో తలుచుకుని భారతీయులుగా ఒక భావోద్వేగానికి లోనవుతాం. కళ్ళారా అమ్మవారిని చూశాక ఇక మనకు ఒళ్ళు పులకరించే అద్భుతమైన క్షణాలు ఇవాళ మా అందరికీ కలిగాయి. ఈ మూడు రోజులు అమ్మవారి సన్నిధిలో అమ్మవారిని స్మరించుకుంటూ కొంతలో కొంతైనా దేశభక్తిగా మెదులుతామని అమ్మవారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే వందే మాతరం.